హాయ్ అండి, ఇవాళ ఏంటంటే నేను ఇల్లు చూపిపోతున్నాను చూడండి. ఇది మాకు ఆపోజిట్లో ఉంది ఇల్లు. ఇది చాలా బాగుంది ఇల్లు చూడడానికి. ఇలా ఇది 1.5 సెంటులో వీళ్ళు ఏమేమి గదులు చేశారు అనేది నేను ఈ లోపలంతా చూపిపోతున్నాను. ముందు ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ గేటుకంతా బాగా కలర్ఫుల్గా పెయింటింగ్లు వేసుకున్నారు. టైల్స్ బాగా చక్కగా వేసుకున్నారు, బాగుంది. 1.5 సెంటే అండి ఇది. ఇది ఏంటంటే కాలనీ అనమాట. ఈ కాలనీలో ఇంత చక్కగా ఇంత అందంగా కట్టుకున్నారు వీళ్ళు. సొంత ఇల్లు అనేది ఒక కల లాంటిదండి, కాబట్టి ఎవరికైనా ఉంటుంది. దానివల్ల వాళ్ళు బాగా కట్టుకున్నారు. చాలా బాగుంది ఇల్లు అయితే. చూస్తాము, మీరు కూడా రెడీ చూడండి. ఈ వీడియో తప్పకుండా చూడండి, ఎందుకంటే చాలా ఖర్చు పెట్టారు వీళ్ళు. దీని ఖర్చు ఎంత అయిందో మనం అడుగుదాము. చూడండి, డోర్ చాలా బాగుంది. డోర్ కూడా చేయించారంట. డోర్కి డిజైన్ చాలా బాగుంది. ఇదైతే మాకు బాగా నచ్చింది. మేము అదే చూడండి, కలుషం వచ్చింది, ఓం వచ్చింది, చాలా బాగుంది. ఇట్లా మా చేయించుకుంటే కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అదే మనకు కూడా ఒక ఇలాంటి ఇల్లు కొన్ని చూస్తే ఐడియా అనేది వస్తుంది. 1.5 సెంట్లో ఎలా కట్టేది, ఎలా రూములు వచ్చినాయి అనేది మనకు కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్లోనే హాల్ అనమాట. హాలుకి ఎంట్రన్స్లోనే ఒక గది అనేది చూపిస్తాను చూడండి. ఇది దేవుడికి మాత్రం ఇచ్చారు గది. చూడండి, పైన ఏమి బండ ఏం లేదు, జస్ట్ ఊరికే అట్లా గది అనమాట. ఆ గదిలో దేవునికి అనేది సెటిల్ చేశారు. ఇది చాలా బాగుంది. తర్వాత ఆ గది తర్వాత పక్కన ఇంకో గది ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కూడా గోడలు పిఓపి టైప్లో చాలా బాగా చేసుకున్నారు. మొత్తం ఆరెంజ్ కలర్ఫుల్. ఇది ఇక్కడ బుద్ధుడిని కూడా పెట్టారు. ఇంటికి చాలా మంచిది కదా, శాంతిగా ఉంటుందని బుద్ధుడిని పెడితే మంచిదని వీళ్ళు ముందే ప్లానింగ్ చేసుకొని గోడకు పెట్టినారు ఫ్రెండ్స్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఫస్ట్ నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా ఉందో ఇల్లు చెప్పండి. ఇది సెకండ్ టైము, సెకండ్ వచ్చి గది అండి. ఇది బెడ్రూము. బెడ్రూమ్ అంతా తిరిగేస్తుంది చూడండి మా రాజు. మొత్తం మీద అయితే చాలా బాగా కట్టారు, కలర్ఫుల్గా ఉంది. ఇవంతా చిన్న 1.5 సెంట్లు ఎంత బాగా కట్టారు చూడండి. ఇది బెడ్రూము. ఇది బెడ్రూమ్లో చాలా డెకరేషన్ కూడా బాగా చేసుకున్నారు వీళ్ళు. అంటే వాళ్ళు సొంత పని, వాళ్ళ అన్న వాళ్ళ డాడీ చేస్తారు పెయింటింగ్ అంతా. చాలా బాగా చేసుకున్నారు చూడండి. డోర్ వెనక పక్క మనం బట్టలు స్టాండ్ కూడా కొట్టారు, షర్ట్ల స్టాండు. ఇలా అండర్ గ్రౌండ్ లాగా ఏమైనా వేస్ట్ సామాన్లు వేసుకోవడానికి పైన బాత్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది.
చూడండి ఎంత బాగా చక్కగా ఉందో, చాలా బాగా సెట్ అయిపోయింది. ఇంకా ఈ ఇంట్లో ఇంకా వాళ్ళు దసరాకు చేరాలనేసి అనుకుంటున్నారు. మరి ఇంకా టైమింగ్ అయితే తెలియట్లేదు వాళ్ళకి ఏ లగ్నం వస్తుందనేది. ఇదైతే అండి డోర్ కూడా చాలా కలర్ఫుల్గా బాగుంది చూడండి. ఇలాంటి డోర్లు చాలా బాగుంటాయి ఇప్పట్లో. ఇవి ఇలాంటి డోర్లే కదండి బాగా కలర్ఫుల్గా ఉండేది. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా మీకు కూడా చిన్నగా స్థలం ఉంటే ఎలా కట్టుకోవాలనేది ఈ వీడియో చూసి అబ్జర్వ్ కానీ చేసుకుంటే, మనకు కరెక్ట్ అయిన మేస్త్రి ఉండాలి. మేస్త్రి బాగా కరెక్ట్గా ఉంటే మనకు అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. చిన్న ఇల్లు కానీ చిన్న ముచ్చటగా చేస్తారు. ఇదండి ఫ్రెండ్స్ చూడండి, బాగా కబోర్డ్లో బాగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంక పోతే ఈ గది అయిపోయింది. ఇంకా పక్కన ఇంకొక గది ఉంది చూడండి. ఇది కిచెన్ రూమ్. ఇది హాల్ ఎంట్రన్స్ టీవీ పెట్టుకోవడానికి, దాని పక్కనే కిచెన్ రూమ్. ఇదైతే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి కిచెన్ రూమ్ కూడా చాలా చక్కగా నీట్గా వచ్చేసింది. బాగుంది. గ్రానైట్ అంతా అన్నవి బాగా వేయించాడు. ఇదిగోండి షింకు, బాగా కిటికీ పెట్టారు. వెలుతురు గాలి ఇక్కడ చాలా బాగుంది. వెలుతురు గాలి అయితే చాలా వాతావరణం మంచి క్లైమేట్ అండి. ఇది చాలా బాగుంటుంది ఈ కాలనీలో. మేము కూడా ఇక్కడే ఉన్నాము. బయట ఎక్కువ బాడిగలు కట్టలేక మేము ఇక్కడే ఉన్నాం అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ పైకి వెళ్దామండి. పైకి ఎంట్రన్స్ పైకి పోయేదానికి స్టెప్స్ చూపిస్తున్నాను చూడండి. పైన చాలా బాగుంటుంది, లొకేషన్ చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒక కొండ, కొండకి కట్ చేసి అక్కడక్కడ బిట్లు బిట్లుగా 1.5 సెంట్ ఇచ్చారు. చాలా కట్టుకున్న వాళ్ళు మంచి ఐడియాతో కట్టుకున్నారు. ముందు ముందు కట్టుకునే వాళ్ళు చిన్న చిన్న ఇల్లు, ఇప్పుడు కట్టుకునే వాళ్ళు బాగా పెద్దది కట్టుకున్నారు చూడండి. లొకేషన్ ఎలా ఉన్నది చూడండి, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది లొకేషన్. ఇలా చూడాలంటే బాగుంటుంది కదా చూడండి. కొంతమంది చిన్న చిన్న ఇల్లు, కొంతమంది పెద్ద పెద్ద ఇల్లు. మా రాజు నా ఎంబడితోనే తిరుగుతూ ఉండదు. పిల్లల్ని వదిలేసి వచ్చి అది కన్నింటి ఈ ఇంటి ఖర్చు వచ్చి 14 లక్షలు అయిందంట అండి అన్న చెప్పినాడు.
అది Okay friends, bye.
ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.